హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఇస్తూనే వస్తుంది. ఇక రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఇక పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ఈ పనులు అనేది కూడా పూర్తి చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు కోరింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈ రెండు పనులు అనేది కూడా పూర్తి చేయాలి. మొదటగా వచ్చేసి కంపల్సరీ ఈకేవైసీ కంప్లీట్ చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఈకేవైసీ చేయించుకొని రైతులకు ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా జమ కావు. ఇక బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. ఇలా ఎవరైతే రైతులు ఈకేవైసీ చేయించుకొని బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి రెండు వేల రూపాయలైతే నేరుగా రైతుల యొక్క బ్యాంకుల ఖాతాలకు డబ్బులు జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా ఈ రెండు పనులు పూర్తి చేయండి. నేరుగా రైతుల యొక్క ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలైతే రైతుల ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. ఇది update. Thank you for watching our video.